హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ఇవాళ మంగళవారం అండి. మంగళవారం రోజు ఎల్లమ్మకు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది కనిపించేది దుర్గమ్మ, చిన్న కలశం కుండ లాంటిది. ఇదిగోండి, ఇది ఎల్లమ్మ తల్లి అన్నమాట. ఇలా ఎల్లమ్మకి పోసుకోవడం అంటారు అనమాట. ఎల్లమ్మకి వచ్చేసి బుక్క గులాలుతోని గుడాలతో చేస్తారనమాట. గుడాలు, కళ్ళు, అట్టి చేపలండి. అమ్మవారికి నైవేద్యం అట్టి చేపలతో చేస్తారు. అట్టి చేపలు ఏంటంటే మనం మామూలుగా ఓన్లీ సాల్ట్, కారము, నువ్వుల పిండి వేసి వండుతారనమాట. సో దీంట్లో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ అంటూ ఏమీ ఉండవు. ఉల్లిగడ్డలు, చింతపులుసు అవన్నీ ఏమి ఉండవు అనమాట. సో ఇదండి ఎల్లమ్మ తల్లి. ఇవాళ నేను చేసుకోబోయే ఎల్లమ్మ. ఇది మొన్న చేసుకున్న సమ్మక్క తల్లి. సో ఎల్లమ్మ అంటే మనకు మెయిన్ ఇదిగోండి వేపాకొమ్మ. దీన్ని ఇలా మనము ఇలా కట్టలా కట్టుకొని ఎల్లమ్మ తల్లిలాగా ఊహించుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎల్లమ్మ తల్లి అంటే గ్రామ దేవత, ఏ దేవతలు అనమాట. సేమ్ ఎల్లమ్మ తల్లికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇదిగోండి ఇలా స్టవ్ని మంచిగా నీట్గా కడుక్కొని ఇలా అంటే మనము అమ్మవారికి నైవేద్యం వండుతాం కదా పచ్చన్నము, అందుకని చెప్పేసి ఇదిగోండి స్టవ్ మొత్తం కడుక్కున్నాను. దీంట్లో అనుములు అంటే తెలుసు కదా మీకు, చూసారా అనపకాయ, ఇదిగోండి అనుములు, అమ్మవారికి అనుములు నైవేద్యం అనమాట. దీంట్లో కూడా ఏం ఉండదండి వేసేది అంటే ఉల్లిగడ్డ, పోపు, మిరపకాయలు ఇవన్నీ ఏమి ఉండవన్నమాట. జస్ట్ ఇలా బాయిల్ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేయడం అనమాట. పచ్చన్నము, yellow colour rice అనమాట. ఎల్లో రైస్ అమ్మవారికి. ఇదిగోండి అమ్మవారికి కావాల్సిన పూజా సామాను పసుపు, కుంకుమ, బుక, గులాలు. ఇది బియ్యం పిండి. బియ్యం పిండి పచ్చగంధం అంటారనమాట. సో ఇదేంటంటే మనకి అమ్మవారిని కొలుసుకుంటే, మన ఎల్లమ్మ తల్లిని కొలుసుకుంటే ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆ విధంగా మనకు కిచెన్లో కానీ ఎక్కడెక్కడ అమ్మవారిని అలా అలంకరించుకున్నట్టు గుమ్మం ముందు మన ఇంట్లో ఇలా అలంకరించుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు నా పూజ అయిపోయింది, నిత్య పూజ అనమాట ఇది. ఇవాళ మంగళవారం కాబట్టి అమ్మవారికి యాక్చువల్లీ నాకు ఇవాళ ఒక పొద్దు, మా దుర్గమ్మకి నేను ఫాస్టింగ్ ఉంటాను, నైట్ తింటాను. పోయిన సంవత్సరం నేను ఆదివారం చేసుకున్నాను ఎల్లమ్మకి, ఎందుకంటే కొంచెం ఇన్కన్వీనియంట్ అనిపించింది అనమాట. సో మంగళవారం పూట నేను నాన్ వెజ్ తినను. బట్ ఎల్లమ్మ, పోషమ్మ, మైసమ్మ ఇవన్నీ మా అమ్మవారే కాబట్టి ఇవాళ ఒక్కరోజు అమ్మవారి కోసం అని చెప్పేసి ఏ అమ్మని పూజించుకున్నా నా అమ్మే కదా అని అనుకునే భావన నాది అనమాట. సో ఇవాళ ఎల్లమ్మని పూజించుకుంటూ ఇవాళ నా దుర్గమ్మను పూజించుకున్నాను. ఇలా మంగళవారం ఫాస్టింగ్ కాబట్టి ఇలా అమ్మవారిని అలంకరించుకొని ముద్దుగా దీపం పెట్టుకొని నైవేద్యం పెట్టేసుకొని అమ్మవారికి ధూపం దీపం నైవేద్యంతో సహా అలంకరించుకొని అన్నీ చేసుకొని ఇప్పుడు ఎల్లమ్మకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎల్లమ్మకు అట్టి చేపల నైవేద్యం.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ మంగళవారం రోజు ఎల్లమ్మ తల్లికి చేసుకుంటున్నాను అనమాట. శివరాత్రి ఎవరికైతే ఫాస్టింగ్ ఉంటుందో కంపల్సరీ వాళ్ళు ఎల్లమ్మకి చేసుకోవాలి. శివుని ఆడబిడ్డ ఎల్లమ్మ తల్లి అనమాట. సో ఎల్లమ్మ తల్లికి చేసుకున్నాకే శివరాత్రి ఫాస్టింగ్ ఉండాలి, అది ఆనవాయితీ ప్రకారం. సో ఇవాళ ఎల్లమ్మ తల్లికి ఫాస్టింగ్ అంటూ ఏం లేదండి. పచ్చ బియ్యం, పచ్చన్నం ఉంటుంది చూసారా, మనం బోనం వండుతాము అలా ఎల్లో రైస్ అండ్ అమ్మవారికి అట్టి చేపల కూర. అట్టి చేపల కూర అంటే మామూలుగా మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమి ఉండవండి. ఉప్పు, కారం, కొద్దిగా నూనె, నువ్వుల పిండి, అంతే అండి. అది అమ్మవారికి నైవేద్యం. అందులో అల్లం వెల్లుల్లిపాయ కానీ, కొత్తిమీర కానీ, కరివేపాకు కానీ, సంథింగ్ సంథింగ్ ఇంగ్రీడియంట్స్ ఏముండవు. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తోని కర్రీ అయిపోతుంది. సో కళ్ళు శాఖ కూడా పెడతారు. నేను కళ్ళు తెప్పిలే మర్చిపోయాను అనమాట, అనుకోకుండా చేస్తున్నాను ఇవాళ ఎల్లమ్మకి. అంటే ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది కోడితోని, కొంతమంది మేకతోని, అలా యాజ్ యూజువల్ నేను ఇంట్లో చేసుకుంటాను అనమాట. ఇలా పైన కనిపిస్తుంది కదండి ఆ రెండింటిని వాళ్ళు పూజించుకొని అమ్మవారికి బుక్క, కుంకుమ, గులాలు, పసుపుతోని అమ్మవారిని అలంకరించుకొని ఎల్లమ్మకి చేసుకోవడం అనమాట. సో ఇవాళ మంగళవారం ఫాస్టింగ్, కాకపోతే ఈ అమ్మవారి కోసం ఆ అమ్మవారిని సాక్రిఫైస్ అనమాట. ఏదైనా దుర్గమ్మ అంటే ఎల్లమ్మ తల్లి అని అనుకుంటా అనమాట. సో మామూలుగా లాస్ట్ టైం సండే చేశాను, నాకు ఎందుకో నచ్చలేదు. ఆ కుక్కరు సౌండ్, దాంట్లో అనపగుడాలన్నమాట. అనుములు ఉంటాయి చూసారా, అమ్మకి నైవేద్యం అనపగుడాలన్నమాట. సో అది వస్తలేదు. సో అనపగుడాలు, అట్టి చేపల కూర, కళ్ళు అనమాట. ఎల్లమ్మకి చేసుకుంటే మెయిన్గా పెట్టేది. సో ఇవాళ నేను అట్టి చేపలు, అనపగుడాలు చేస్తున్నాను, కళ్ళు ఒక్కటే మిస్సింగ్ అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో, చూడండి నా ఎల్లమ్మ పూజ. ఇంకొకటి, ఎల్లమ్మ తల్లికి ఇది ఏంటి బొట్టు బోనం లేకుండా ఇలా ఉంది అనుకుంటున్నారా? ఎల్లమ్మ తల్లికి ఏంటంటే ఓన్లీ బండారితోనే కొలుచుకోవాలి అమ్మవారిని. పూజ అయ్యి ఒక పొద్దు వదిలే వరకు కూడా మనం కుంకుమ అనేది పెట్టుకోవద్దు మొహానికి. బండారితోనే ఇలా చెంపలకు పసుపు పెట్టుకొని అమ్మవారిని కొలుచుకోవాలన్నమాట. సో పూజ అయిపోయి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మనం ఒక పొద్దు వదిలిన తర్వాత అప్పుడు మనం బొట్టు పెట్టుకొని అలంకరించుకోవచ్చు అనమాట. సో ఇవాళ ఏంటంటే ఎల్లమ్మకి చేసుకుంటే ఖచ్చితంగా తెల్ల చీరతోనే చేసుకోవాలి. వైట్ శారీస్ నాకు తక్కువ అండి. ఇది ఎక్కడదో మా పెద్ద బాబు పుట్టినప్పటి శారీ. ఇప్పుడు మా పెద్ద పాపకి 20 ఇయర్స్, పెద్ద బాబుకి 28 సంవత్సరాలు. సో వాడు పుట్టినప్పటి చీర అనమాట. తెల్ల చీరలు నాకు పెద్దగా నచ్చవు. సో ఓన్లీ ఈ ఎల్లమ్మకి చేసుకున్నప్పుడు మాత్రం తెల్ల శారీని మిస్ అవుతూ ఉంటాను అనమాట. సో ఇవాళ ఇలా మా ఎల్లమ్మ తల్లిని కొలుచుకుంటున్నాను మా ఇంట్లో.
ఇదిగోండి అనపగుడాలు కుక్కర్లో వేసాను. అమ్మవారికి నైవేద్యం పచ్చన్నం. ఇదిగోండి ఇవి ఎండు చేపలు, నువ్వుల పిండితోనే వండాలన్నమాట. నువ్వుల పిండి, ఉప్పు, కారం, కొంచెం ఆయిల్, అంతే, పెరుగు. ఇదిగోండి ఈ విధంగా ఎల్లమ్మని అలంకరించుకోవాలి. కింద గంధం, పూతగంధం అంటారు, అంటే బియ్య పిండితోని పసుపు, కుంకుమ, గులాలు, బుకా గులాలతో పెట్టుకొని ఇలా అమ్మవారిని అలంకరించుకొని వేపాకలతో ఇలా పెట్టుకోవాలి. ఇదే మనకు ప్రత్యక్ష దైవం ఎల్లమ్మ తల్లి. ఇప్పుడు అమ్మవారికి ఇలా కనుములు, పోక, ఖర్జూర పండు పెట్టుకొని అమ్మవారిని కొలుచుకోవాలి. సో ఇలా అమ్మవారిని బండారితో పూజించుకొని దీపం వెలిగించుకున్నాను. ధూపం వేసాను అనమాట. అమ్మవారికి మెయిన్ ఏంటంటే ధూపం చాలా ఇష్టం. మా దుర్గమ్మకైనా ఏ దేవతలకైనా మెయిన్ ధూపం అన్నమాట. ధూపం వేసుకున్నాను. ఇంకా నైవేద్యం పెడితే అయిపోతుందండి. అమ్మవారి నైవేద్యం అట్టి చేపల కూర, అనపగుడాలు, పచ్చన్నం, పెరుగు. కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి ఆరగించేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఎల్లమ్మ కోసుకుంటే ఖచ్చితంగా మనం మామిడాకుల తోరణం ఇలా పెట్టుకుంటాము. ఇలా వ్యాపాకుల తోరణం పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా గుమ్మానికి ఇలా పూతగంధం రాసి బుక్క, గులాలు, కుంకుమ, పసుపు అన్ని పెట్టుకోవాలి. ఇలా మొక్కుపోరా. అటు తీర్థం ఉంది. కొబ్బరి అలా తీసి పెట్టిన.
సో ఇదండి ఇవాళ వీడియో అయిపోయింది. ఎల్లమ్మకు చేసేసుకొని ఫాస్టింగ్ ఒక పొద్దు విడిచిన తర్వాత ఇలా బొట్టు పెట్టుకొని మళ్ళీ రొటీన్. సో ఈ సంవత్సరం దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. శివరాత్రి వస్తుంది కదండి, మళ్ళీ నెక్స్ట్ సండే ఉంది, మధ్యలో ఒకటే మంగళవారం వస్తుంది కాబట్టి సో మళ్ళీ ఆ మంగళవారం వేరే ఏం పనులు ఉంటాయని చెప్పేసి ఈ మంగళవారం కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. చూసారా శివుడు ఆడపడుచులకి ఎంత విలువనిచ్చాడో. శివరాత్రి ఒక పొద్దు అంటే తన కూతుర్ని కొలుచుకున్న తర్వాతే ఫాస్టింగ్ ఉండాలి అనేది ఒకటి ఆనవాయితీ అనమాట. పోచమ్మకు చేసుకోవాలి, ఎల్లమ్మకు చేసుకోవాలి, ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాక శివరాత్రికి ఫాస్టింగ్ ఉండాలి. సో ఇదండి ఇవాళ వీడియో.